నమస్తే అండి అందరికీ, welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కాస్త లేట్గా చెప్తున్నాను, ఏమనుకోకండి. కొత్త సంవత్సరంలో అయితే నా ఫస్ట్ వీడియో ఇది. నేనైతే పొద్దున 4 గంటలకు లేద్దాం అనుకున్నబ్బా, కాకపోతే ఈ చలికి అలారం కాస్త చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా 5కి పెట్టుకుని 5కి అయితే లేచిన. ఇంకా నేను లేచేసరికి అయితే మా మామయ్య లేచిండు, బర్రె దగ్గర అయితే పాలు పిండేసిండు. ఇంకా ఇక్కడ కుడిది పెట్టడానికి అయితే వెళ్తుండు. నేను మొత్తం అంతా వాకిలి కడిగేసుకొస్తున్నా. ఇంకా ఇది కడిగేసరికి అయితే లేట్ అవుతుంది. మీకు నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పిన మా ఆకిలి చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పి. ఇంకా కోళ్ళు కూడా ఉన్నాయి మాకు అని చెప్పిన కదా, కొంచెం అవి పెంట పెంటగానే చేస్తాయి. మార్నింగ్ కాస్త లేట్గానే అవుతుంది కడిగేసరికి అయితే. ఇంక ఇక్కడ మా మామయ్య అయితే కట్టెలు తీసుకెళ్తున్నాడు పొయ్యి అంటు పెట్టడానికి. ఇంకా ఇదంతా కడిగేసరికి అయితే నాకు టైం చాలానే అవుతుంది.
ఈ 2026లో నేను ఫస్ట్ షూట్ చేస్తున్న వీడియో అనమాట. యూట్యూబ్లో అయితే ఇది నా సెకండ్ వీడియో అనమాట.
నిజానికి
నిజానికి నాకు 2025 సంతోషాల కన్నా బాధలే ఎక్కువ ఉన్నాయండి నిజంగా చెప్పాలంటే. ఇంకా రోజులు గడుస్తూనే ఉంటాయి, బాధలు సంతోషాలు అనేటివి వస్తూనే ఉంటాయి కదా. నిజానికి 2025లో నిజంగా అబ్బా చాలా అంటే చాలా యాక్సిడెంట్లు అయినవి. అసలు బస్సులే మొత్తం కాలిపోవడం ఇట్లాంటివి అయితే జరిగినవి. 2025 అయితే ఏమంత పెద్దగా మంచిగా అయితే అనిపించలే. ఇంకా ఈ 2026 ఎట్లా గడుస్తుందో చూడాలి. ఇంకా కొందరికి కలిసి వచ్చింది 2025, కొందరికి అయితే కలిసి రాలేదు.
ఇంకా
నాకైతే ఏం మంచి అనిపించలేదు అబ్బా. ఇంకా ఇక్కడైతే కడగడం అయితే వాకిలి మొత్తం అయిపోయింది. ఇంకా బాధలు సంతోషాలు అనేటివి కామన్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
ఇంది
ఏది వచ్చినా తట్టుకునేంత మనిషికి శక్తి ఉంటే సరిపోతుంది అంతే. ఇక మా అబ్బాయికి అయితే స్కూల్ లేదు ఈరోజు, ఇంటి దగ్గరే ఉంటాడు కాబట్టి కొంచెం గందరగోళంగానే ఉంటుంది. ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, అందుకే తొందర లేచిన muggu అయితే తొందర వేసుకుందాం అని చెప్పి. కాకపోతే నా కర్మ అబ్బా నిజంగా ఫోన్ నాది అంత పెద్దగా కరెక్ట్ లేదు.
ఈ
కెమెరా తీస్తూ ఉంటా కదా నేను, muggu వేసేదైతే అసలు కెమెరాలో కరెక్ట్ కొంచెం కొంచెం పడుతుంది, కొంచెం కరెక్ట్గా పడదు. ఎల్లో కలర్లో అయితే నేను బ్లూ కలర్లో వేసిన, ఆ బ్లూ కలర్ అయితే అసలు పడనే లేదు. ఇంకా ఎట్టెట్లా తెల్లారిన కొద్దీ ఆ కలర్ అనేది మంచిగా పడ్డది అన్నట్టు. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే చీకట్లో కొన్ని కొన్ని కలర్స్ నిజంగానే కనబడవు అనిపించింది. అంటే నా ఫోన్ ప్రాబ్లమా లేదంటే అందరి ఫోన్లు ఇలానో తెలియదు, కానీ నా ఫోన్లో అయితే బ్లూ కలర్ అయితే కనిపించలేదు. ఇంకా మీకు చూస్తాను, చూసేయండి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే నాకు సర్ప్రైజ్గా నిజంగా అబ్బా సర్ప్రైజ్గా అయితే ఈ కలర్స్ అన్నీ తీసుకొచ్చిండు. నేను షాక్ అయినా, ఏంది చెప్పకముందుకే తీసుకొచ్చినావని ఫుల్ సంతోషపడ్డా. ఇట్లాంటి చిన్న చిన్న మూమెంట్స్ అయితే మన మనసుకి చాలా అంటే చాలా సంతోషాన్ని ఇస్తుంది కదా. మళ్ళీ ఒకటి కాదు రెండు కాదు, తనకు నచ్చిన కలర్స్ అన్నీ తీసుకొని వచ్చిండు. నాకైతే మస్తు అనిపించింది అబ్బా నిజంగా.
ఒక్కొక్క
ఒక్కొక్కసారి ఇంతే, తనకు నచ్చితే ఏదైనా నాకు కావాల్సినవి అయితే తీసుకొని వస్తాడు. ఇట్లా మన హస్బెండ్స్ మనకి ఏమైనా తీసుకొచ్చి ఇస్తే మన హ్యాపీనెస్సే వేరు కదా నిజంగా అబ్బా. ఇట్లా నాకు ఒక 5-6 సార్లు తీసుకొచ్చి అయితే ఇచ్చిండు. ఒకసారి డ్రెస్సులు కూడా తీసుకొచ్చిండు సడన్గా. అప్పుడు నా కళ్ళల్లో సంతోషం చూడాలి, నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినా.
కాకపోతే
ఇప్పుడు నేను అన్నీ ఓపెన్ చేసిన తర్వాత డ్రెస్సులు నేను ఒక మాట అన్నా, అన్నీ ఒకే విధంగా ఎందుకు తీసుకొచ్చినావు అంటే కలర్ చేంజెస్ అన్నీ ఒకే డిజైన్, కలర్స్ మాత్రం చేంజ్ తీసుకొచ్చిండు. ఇట్లా ఎందుకు తీసుకొచ్చినావు అంటే ఆ షాప్ అతను కూడా అన్నాడే, మరి అన్నీ ఒకటే విధంగా పట్టుకుపోతున్నావు ఏమనరా అని చెప్పేసి. కానీ నేనే వినలే, మంచిగా ఉన్నాయని తీసుకొచ్చిన అంటే నువ్వు తీసుకొచ్చి కరెక్ట్గానే తీసుకొచ్చినావు కానీ అన్నీ ఒకటి కాకుండా వేరు వేరు తీసుకొస్తే ఇంకా మంచిగా ఉండు అని చెప్పిన. కాకపోతే నేను అప్పుడు కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకా ఇక్కడైతే muggu స్టార్ట్ చేసిన చూడండి అబ్బా, మీరే బ్లూ కలర్ అసలు కనిపించదు మీకు. ఇంకా మీ హస్బెండ్స్ మీకు ఎప్పుడైనా ఇట్లా సర్ప్రైజెస్ అయితే ఇస్తారా? నిజంగా మస్తు అనిపిస్తుంది కదా అట్లా ఇస్తే. ఇంకా చూడండి ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుందా? అసలు కనిపించడమే లేదు. ఇంకా నేనైతే మా పిల్లలు లేవకముందే ఈ muggu వేయడం అయిపోవాలని అయితే నేను నా మనసులో అనుకున్నా. కాకపోతే ఈ కలర్ కనిపించడం లేదు, కాసేపు ఆగి ఇంకా మెల్లగానే వేసుకుందాం అని చెప్పేసి అయితే మెల్లగానే వేసిన. ఇంకా అంతలో మా చిన్నోడైతే లేచిండు. ఇంకా బయట అయితే మా మామయ్య అయితే నిలబడి ఉండే. ఎట్లాగో వాడు లేచి మా మామయ్య దగ్గరికి వస్తాడు కదా అని చెప్పి నేను అనుకున్నా, మా మామయ్య కూడా అట్లనే అనుకున్నాడు. డైరెక్ట్గా వాడు మా మామయ్య దగ్గరికి వెళ్ళలే, నా దగ్గరికి రాలే, డైరెక్ట్గా ముగ్గులోకి అయితే వచ్చిండు. muggu మొత్తం గందరగోళం చేసేసిండు. మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ అనేది మొత్తం కన్ఫ్యూజ్గా చేసి పడేసిండు దాన్ని. ఇంకా నేను మొదటి నుంచి మళ్ళీ వేసుకున్నా.
ఇంకా
మా మామయ్య అయితే పాపం ఆమె అప్పటి నుంచి కష్టపడేసుకుంటుంది, నువ్వు మొత్తం ఒకటేసారి ఖరాబ్ చేసినావు కదరా అని చెప్పి అయితే వాడిని తిట్టుకుంటూ అయితే లోపలికి తీసుకెళ్ళిండు. ఇంకా నేనైతే మొత్తం అంతా అయితే చక్కగా మళ్ళీ వేసేసుకున్నా. ఇంకా చిన్నపిల్లలు అంటే అంతే కదా, మనం ఒకటి చేస్తే వాళ్ళు ఒక గందరగోళం చేస్తూనే ఉంటారు. వాడిని ఇంకా నేనైతే ఏమనలే, ఎందుకంటే ఈ 2026లో ఫస్ట్ డే ఇంకా పొద్దు పొద్దుగానే ఏం తిట్టాలే వద్దులే అని చెప్పి ఇంకా నేనే మంచిగా మళ్ళీ వేసేసుకున్నా.
మీకు
ఏమైనా అక్కడ కింద బ్లూ కలర్ అయితే కనిపిస్తుందా? నిజంగా అబ్బా నా ఫోన్లో అయితే అసలు ఇంత కూడా కనిపించడం లేదు, అందుకే కనిపిస్తలేదని అయితే చెప్తున్నా. ఇంకా మీకు కనిపిస్తేనైతే ఇంకా అడ్జస్ట్ అవ్వండి మంచిగా.
నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే నిజంగా న్యూస్ పేపర్లో muggulu అయితే వస్తాయి కదా ఈ సంక్రాంతికి ముందు అయితే, ఆ పేపర్స్ అన్నింటినీ కట్ చేసుకొని ఇంకొక బుక్లో అయితే ముగ్గులన్నీ వేసుకునేదాన్ని అబ్బా. నిజంగా మస్తు అనిపించేది అప్పుడైతే. ఆ బుక్నైతే నేను ఎక్కడనో భద్రంగా దాచుకున్నా మా ఇంట్లో. బట్ కాకపోతే మా అమ్మ దాన్ని తీసి ఎవరికో ఇచ్చేసిందంట, బుక్ లేదు ఇంకా పోయింది. ఇంకా ముగ్గుల పిచ్చి అయితే నాకు అప్పుడు బాగుంటుండే. మా అక్క నేను ఫస్ట్ అయితే నేనైతే ఆకిలి ఇచ్చి ఇంకా కల్లాపి అయితే చల్లుకునేదాన్ని. ఇంకా కల్లాపి చల్లుకున్న తర్వాత నేను పేడ తీసుకురావడానికి అయితే మళ్ళీ వెళ్ళేదాన్ని, రేపటికి వనికి వస్తుందని చెప్పేసి. అంతలోపు మా అక్క ఏం చేసేదంటే ఇంకా మా చెల్లె లేదు సందు దొరికిందని చెప్పి తొందర తొందరగా muggu వేయడానికి అయితే వస్తుండే. నాకు అప్పుడు మస్తు చిరాకు వస్తుండే అబ్బా నిజంగా.
కానీ ఏ మాటకి ఆ మాట అబ్బా, నిజంగా అప్పటి రోజులే చాలా బాగుండేవి. నిజంగా అప్పుడప్పుడు గుర్తుకొస్తే భలే అనిపిస్తుంది, చిన్నప్పుడు మేము ఇట్లా చేసినాం ఇట్లా ఆడుకున్నాం అని చెప్పేసి. నాకు మళ్ళీ ఆ మాటలు మాట్లాడుకోవడానికి ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ అయితే దొరికింది, యూట్యూబ్ ప్లాట్ఫామ్. నిజంగా అవి గుర్తు చేసుకుంటే అప్పుడప్పుడు మంచి అనిపిస్తుంది మనసుకి.
మనకి
ఏదైనా సరే అంటే సంతోషమైన బాధ అయినా ఏదైనా సరే ఆ రోజులు మనకైతే వెనక్కి తిరిగి అయితే రావు. ఇట్లాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు గుర్తుకొచ్చినప్పుడు అయితే మస్తు అనిపిస్తుంది కదా. నేను ఇందాక చెప్పిన కదా హ్యాపీ న్యూ ఇయర్ అనేది కనిపిస్తలే అని, ఇప్పుడు మొత్తం తెల్లవారిపోయింది, ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది కదా. ఇంకా చూడండి WY దగ్గర ఈ దగ్గర మా చిన్నోడంతా ఖరాబ్ చేసిండు. ఇంకా మా హస్బెండ్ అయితే మా పిల్లల్ని అయితే పట్టుకున్నాడు. ఇక ఇంకా మా పెద్దోడు నాకు అటు సైడ్ అని చెప్పి వాడు ముగ్గేస్తుండు, కలర్లు అన్నీ పడబోసుకుంటూ కూర్చున్నాడు వాడైతే. ఇంకా నేను అనుకున్న దానికి ఎక్కువే జరిగింది అల్లరైతే. వాడు కలర్లు అన్నీ పడవేయడం, నేను అరవడం, ఇదే ఇంకా మాకైతే muggu అయిపోయేదాకా ఇదే గొడవ ఇదే గోల. ఇంకా మంచి అనిపించింది కాకపోతే muggu మాత్రం.
వేస్తున్నప్పుడు అయితే నాకైతే చిరాకు వచ్చింది, అబ్బా ఇంకెప్పుడు అయిపోతుందా అని. కానీ వేసిన తర్వాత అయితే మొత్తం అంతా చూసుకుంటే నాకే మంచిగా అనిపించింది, అరే భలే వేసిన అని చెప్పేసి. అవును, ఇంతకీ మీరు ఎలా జరుపుకున్నారు మీ ఇంట్లో హ్యాపీ న్యూ ఇయర్? మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? ముగ్గు ఎట్లుంది, బాగుందా? నాకైతే సింపుల్గా మంచిగా ముద్దుగా ఉంది అనిపించింది. ఏ మాటకి ఆ మాటనే చెప్పుకోవాలి. పిల్లలు ఉన్న దగ్గర మనం ఎంత తొందర లేచి ఎంత తొందర పని అయిపోవాలనుకున్నా పిల్లలు ఖచ్చితంగా ఏదో ఒక గందరగోళం చేస్తూనే ఉంటారు. మనకు డబుల్ పని అయితే అయిపోతుంది. ఇంకా మా పెద్దోడు కింద పడబోసిన కలర్స్ అన్నీ నేను ఎత్తుకుంటా మళ్ళీ ముగ్గులో అయితే వేయడం అయితే జరిగింది. ఇట్లుంటుంది మరి చిన్నపిల్లలతోని. ఇదే ముగ్గుని మనము పేడలకైతే అలుకుతాం కదా వాకిలి, అక్కడ వేస్తేనైతే నిజంగా మంచిగా కనిపిస్తుంది. ఇది గచ్చు కదా, మరీ అంత పెద్దగా ఏం బాగా కనిపించదు. మళ్ళీ ఇంకా నా ఫోన్ కెమెరా అంత పెద్దగా బాగాలేదు కాబట్టి నార్మల్గా అయితే కనిపిస్తుంది. కాకపోతే ఆ ఆకిలి దానిపైన వేస్తేనైతే ముగ్గు నిజంగా సూపర్గా అంటే సూపర్ ఉంటుంది. అసలు ఆ వాకిలితో ఉండే కళనే వేరుగా ఉంటుంది.
ఇప్పుడు
ఇప్పుడున్న కాలంలో అందరి ఇంటి ముందట ఇలా సీసీ రోడ్ లాగానైతే వేయించుకుంటున్నారు. నిజంగా అబ్బాయి ఈ సీసీ రోడ్డు మీద మా పిల్లలైతే ఎన్నిసార్లు పడి ఎన్నిసార్లు మోకాలు వలగొట్టుకున్నారో. నిజానికి ఆ వాకిళ్ళే బెస్ట్ నన్ను అడిగితేనైతే. ఏదో మనం చూడ్డానికి ఏ అంగడి ఉండదని ఇట్లా సీసీ రోడ్లు అయితే వేయించుకుంటాం, కానీ ఆకిల్లో పడితే చిన్నగానే తాకుతుంది. కానీ ఈ సీసీ రోడ్ల మీద పడితే మాత్రం మోకాలు మొత్తం కొట్టుకుపోతాయి పిల్లలవి, అట్లా తగులుతాయి. ఇంకా చూడండి నా బుడ్డిగాడు, మా పెద్ద బుడ్డిగాడు అక్కడ కలర్ వేసి వెళ్ళిపోతున్నాడు తొందరగా, మా మమ్మీ కొడుతుంది అని చెప్పి. మళ్ళీ బాధ ఒకటే, నేను వేసే ముగ్గులోనే వాడు కూడా కలర్ నింపుతా అని చెప్పేసి, నేనేమో వద్దనుడు, వాడేమో నేను వేస్తా మమ్మీ నువ్వే వేసుకుంటున్నావు నన్ను వేయనిస్తలేవు అని చెప్పి అయితే ఏడ్చింది.
వాని
చాలాసేపు ముగ్గు చుట్టే తిరిగింది ఇంకా కలర్ పట్టుకొని. నేను ఎంత అద్దురా అని చెప్పినా వాడు అస్సలు వినలే. ఇంకా సైడ్కి అయితే ఒక చిన్న ముగ్గు వేసి ఇచ్చిన, అందులో కలర్లు నింపు మంచిగా అని చెప్పేసి వస్తే ఆడు మొత్తం కలర్లు పడబోసిండు. అక్కడ జరిగింది గందరగోళం. ఇంకా ఎట్లుంది ముగ్గు, నచ్చిందా మీకు? నచ్చితే అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే ఖచ్చితంగా చూసి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూ.
ఇంకా ఇలా
చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో కథలు ఉంటాయి, ఎన్నెన్నో స్టోరీస్ ఉంటాయి కదా మన చిన్నప్పటివి. చిన్నప్పుడు ఎవరమైనా చిన్నపిల్లలమే కాబట్టి ఇంకా తెలియక చాలా పనులు అయితే చేస్తూనే ఉంటాము. మనం అమ్మ అయ్యేదాకా తెలీదు మనం ఎట్లా అల్లరి చేసినాం ఏంది అనేది. నిజంగా ఇప్పుడు మా పిల్లలు అల్లరి చేస్తే అప్పుడప్పుడు నేను మా అమ్మని అడుగుతా, అమ్మ మేము కూడా చిన్నప్పుడు ఇట్లనే చేసినామా అంటే అప్పుడు మా అమ్మ ఒకటే చెప్తుంది, మరీ ఇంత ఘోరంగా అల్లరి అయితే చేయలేరు బిడ్డ, చేసిర్రు కానీ ఇంత ఘోరంగా అయితే చేయలేరు. మీ పిల్లలు ఇప్పుడు మొత్తం ఏమంటారు, కంప్యూటర్ కాలం కదా ఇది, మొత్తం మెడిసిన్తోనే కాబట్టి పిల్లలు కూడా బాగా హుషారుగా ఉన్నారు, బాగా అల్లరి చేస్తారు బిడ్డ, మీరు అట్లా చేయకపోతుండే ఏమన్నా గిన్నెలో అన్నం అయినా ఏదైనా వేసిస్తే మంచి ఒక్కటే దగ్గర కూర్చొని అయితే తినేటోళ్ళు. ఇప్పటి పిల్లలు అట్లా కాదు బిడ్డ, ఎంత చెప్పినా వినరు, అల్లరి అల్లరి చేస్తారని మా అమ్మ అయితే అప్పుడప్పుడు అట్లా అంటది. అప్పుడు నాకు భలే అనిపిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా హైప్ కూడా చేయండి అబ్బా, మర్చిపోకండి.
వీడియో నచ్చితే
ముగ్గు ఎట్లుంది, మంచిగా ఉందా, నచ్చిందా? ఇంకా ఇది లాస్ట్కి అయితే స్నాప్లో అయితే తీసిన వీడియో మంచిగా అనిపిస్తుంది ఈ ముగ్గు అని చెప్పేసి ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక లైక్ అయితే వేయండి. వీడియో మొత్తం అయితే చూసేయండి.
ఇంకా
మా అత్తమ్మ అయితే ఇంట్లో వంట చేసేసి ఇంకా దేవుడికైతే దీపం ముట్టించేసింది. అయితే పొలం పనికి పోయేది ఉండే మా అత్తమ్మకి, అందుకే తొందర తొందర వర్క్ అయితే చేసింది లోపల, నేను ముగ్గు వేసుకునేంతలోపు. ఇంకా మొత్తానికి ఇద్దరం కలిసి అయితే ఇట్లా పనులు అయితే చేసుకున్నాము. మరి మీరు ఎట్లా జరుపుకున్నారు, బాగా జరుపుకున్నారా? సరే అండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియో అయితే షేర్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye అందరికీ.